Hello everyone, welcome back to our channel. Summerలో ఎక్కువగా మనం ఇష్టపడేది ఐస్ క్రీమ్. స్ట్రీట్లో మనకి డైలీగా ఐస్ క్రీమ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా. summerలో అయితే పిల్లలు కొనమని ఎక్కువగా అల్లరి పెడుతూ ఉంటారు. సో మనం హెల్దీ కాదని కొనివ్వము. అదే మనం ఇంట్లోనే హెల్దీగా మనకి సీజన్లో దొరికి వాటర్ మిలన్తో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా simple. Let's start. First water మిలన్ని పీసులుగా కట్ చేసేసుకొని సీడ్స్ అనేవి రిమూవ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసి ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో మనం ఫ్లేవర్ కోసం ఇలాచి అలానే మిరియాలు వేసుకోవాలి. వాటర్ మిలన్ కానీ ఎక్కువ స్వీట్గా ఉంటే షుగర్ అనేది 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది. లేదు కొంచెం స్వీట్ తక్కువగా ఉంటే ఇలా ఒక 3 or table spoon sugar వేసుకోవాలి. వేసుకొని దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. మనకి జ్యూస్లా ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఇలా చిన్న చిన్న గ్లాసులు తీసుకోవాలి. తీసేసుకొని దీన్ని ఫిల్ చేసుకోవాలి. నేను తీసుకునే పీసెస్కి 4 ఐస్ క్రీమ్స్ అయితే రెడీ అవుతున్నాయి. కొంచెం మిగిలింది అంతే. మీరు ఎన్ని ఐస్ క్రీమ్స్ కావాలో దాన్ని బట్టి జ్యూస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా సీడ్స్ కానీ బ్లెండ్ కాకపోయిన పీసెస్ ఏమైనా ఉంటే తీసేసి పక్కన పడేయండి. ఇప్పుడు మన దగ్గర సిల్వర్ కోయిల్ పేపర్స్ ఉంటాయి కదా, సో దాంతో అయితే కవర్ చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసేసుకొని ఇలా గ్లాస్కి టైట్గా కవర్ చేయాలన్నమాట. ఇలా 4 గ్లాసులకు కూడా కవర్ చేసుకోవాలి, ఎందుకంటే మధ్యలో మనం ఐస్ క్రీమ్ స్టిక్ అనేది పెడుతున్నాం. సో అందుకని ఈ విధంగా మనం కవర్ చేసుకున్న తర్వాత నైఫ్తో మధ్యలో ఇలా చిన్నగా హోల్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఐస్ క్రీమ్ స్టిక్ పెడతాం కదా, మరీ ఎక్కువగా పెద్దగా పెట్టేయకండి, జరిగిపోతుంది. సో చిన్నగా పెట్టినా కానీ చూస్తారా మనకి అటు ఇటు జరిగిపోతుంది కదా, అందుకని చూసుకొని హోల్ చేసేసుకోవాలి. ఇలా 4 స్టిక్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ నాలుగింటిని ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం డీప్ ఫ్రీజర్లో 6 అవర్స్ పాటు దీన్ని ఫ్రీజ్ చేసుకోవాలి. లేదు అంటే ఓవర్ నైట్ అలానే వదిలేయండి. ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో మీకు మిరియాల ఫ్లేవర్గా నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే చూడండి ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన ఉన్న పేపర్ని చాలా స్లోగా రిమూవ్ చేసేసుకోవాలి. ఇలానే మనం స్టిక్తో కనుక తీసేసినట్టయితే మనకి స్టిక్ వచ్చేస్తుంది, లోపల ఐస్ క్రీమ్ ఉండిపోతుందండి. అందుకని ముందుగా కొద్దిగా వాటర్లో 1 మినిట్ పెట్టేసి తర్వాత మనం తీసినట్టయితే గ్లాస్ నుంచి ఐస్ క్రీమ్ అనేది మనకి ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఒక్కొక్క గ్లాసు ఇలా పెట్టేసుకొని 1 మినిట్ ఉంచితే సరిపోతుంది. ఎక్కువగా ఉంచినా కానీ కరిగిపోతుంది.
సో ఇలా పెట్టాం కదా, ఇప్పుడు స్టిక్ పెట్టి లాగితే చూడండి ఈజీగా మన గ్లాస్ నుంచి ఊడొచ్చేస్తుంది. Watermelon icecream ready. చూసారు కదా, చాలా చాలా సింపుల్ ప్రాసెస్. ఎప్పుడైనా అల్లరి పెట్టినప్పుడు ఇలా మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అలా అని డైలీ ఇవ్వడం హెల్దీ కాదు. సో బట్ ఎప్పుడైనా ఎక్కువగా అల్లరి పెట్టేటప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసి ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వాటర్ మెలన్ ప్లేస్లో మీరు సీజనల్ దొరికే ఏ ఫ్రూట్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. చూసారా, ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. డెఫినెట్గా మీరైతే ప్రిపేర్ చేయాల్సిన రెసిపీ ఇది. పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా నచ్చుతుంది. సింపుల్ అండ్ టేస్టీ అనమాట ఈ ఐస్ క్రీమ్ అనేది. సో డెఫినెట్గా మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అలానే మరిన్ని మంచి రెసిపీస్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.